శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా simha rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. అంతేకాకుండా simha rashi వాళ్ళకి ఈ మాసం ఏ ఏ రంగాల్లో మీరు ఊహించనటువంటి అద్భుతమైనటువంటి విజయాలు సంప్రాప్తం అవుతాయి, ఎలా సంభ ఎలా సంభవిస్తుంది, ఈ మాసం ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ఈ మాసంలో చాలా బాగుందని చెప్పడానికి ప్రత్యేకమైన కారణం ఏమిటి, అలాగే ఏ విషయాల్లో కొన్ని జాగ్రత్తలు పాటించాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దాంట్లో భాగంగా మొట్టమొదట అసలు simha rashi అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వరకు ఉన్నటువంటి ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం simha rashi జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే simha rashi వాళ్ళకి గ్రహగతులు ఎలా ఉన్నాయంటే సప్తమ స్థానంలో కుంభంలో శని సంచారం జరుగుతుంది. అష్టమంలో మీనంలో రాహు ప్రవేశించి సంచరిస్తున్నాడు. ద్వితీయ స్థానంలో కేతువు కన్యలో ప్రవేశించి సంచరించడం జరుగుతుంది. అట్లాగే ఈ భాగ్యస్థానంలో గురుగ్రహ శుభదృష్టి చాలా అద్భుతంగా ఉంది. అలాగే రవి కుజ బుధ శుక్ర సంచారం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది ఎక్కువ భాగం నాలుగవ స్థానంలో ఐదవ స్థానంలో సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఇక్కడ మనకి ఒక చిన్న విషయం ఒకటి చెప్తాను. ఈ మాసం ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే మీకు ఈ భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురుడు పరిపూర్తిగా simha rashi ని తన శుభదృష్టితో వీక్షించటం వల్ల అనేక అనేక శుభ కార్యక్రమాలు, ఆర్థికపరమైనటువంటి విజయాలు, అలాగే మీ మాట చలామణి అవటం, రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ మీ యొక్క స్థితి స్థాయి పెరగడం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలు వస్తున్నాయి. రెండు ఇబ్బందులు అయితే ఉన్నాయి. అదేంటంటే శని కుజుల యొక్క కేంద్ర వేధ, అంటే శనిని కుజుడు చూడటం, కుజుడిని శని చూడటం, ఇదొక ఇబ్బంది. తర్వాత అష్టమ రాహు ప్రభావం, వీటి రీత్యా మాత్రం కొన్ని ఇబ్బందులు ఈ మాసం ఏర్పడబోతున్నాయి. అవేంటి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలనేటువంటి అంశం గురించి నేను మళ్ళీ మీకు తెలియచేస్తాను. ఇక ఓవరాల్గా ఆలోచించేటట్లయితే ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కేతువు మీ ఆర్థికపరమైన అంశాలను ప్రభావితం చేస్తాడు. ఎట్లా ప్రభావితం చేస్తాడంటే మీకు రాదు అనుకున్నటువంటి ద్రవ్యం చేతికి అందటం, నష్టద్రవ్య ప్రాప్తి, కోర్టు కేసుల్లో విజయం, తద్వారా ఆస్తులు కలిసి రావటం, ఇటువంటివి చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంటాడు. చతుర్థ స్థానంలో ఉన్నటువంటి సొంత క్షేత్రంలో ఉన్న కుజగ్రహ సంచార రీత్యా కావచ్చు, లేదా శుక్రగ్రహ సంచార రీత్యా కావచ్చు, మీరు విలాసవంతమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయటం, లేదా ఈ మాసం తప్పనిసరిగా ఒక గృహం కానీ వాహనం కానీ, అంటే నూతనమైనటువంటి గృహం కానీ వాహనం కానీ స్థలం కానీ ఏదైనా సరే ఒక స్థిరాస్తి కానీ చరాస్తి కానీ తప్పనిసరిగా ఒకటి కొనుగోలు చేయటం, విలువైనటువంటి ఆభరణాలు విలువైనటువంటి వస్తువులు ఏదైనా సరే కొనుగోలు చేయటం అనేటువంటిది ఈ మాసం simha rashi వాళ్ళకి జరిగి తీరుతుంది. నెంబర్ వన్గా ఉంది. పన్నెండు రాశుల్లో మేషరాశి తర్వాత ఈ మాసం చాలా బాగుంది అనేటువంటి రాశి అంటే ఏదన్నా ఉందంటే simha rashi వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మాసం మీకు కొత్తగా ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తులు కలుగుతా కలవటం, అలాగే నూతనంగా పరిచయాలు ఏర్పడటం, ఈ పరిచయాలు భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగపడటం అనేటువంటిది కూడా జరుగుతుంది. కనుక ఈ మాసం మీకు నూతన వ్యక్తుల వల్ల, నూతన పరిచయాల వల్ల మీ యొక్క అభివృద్ధికి మీరే బాటలు వేసుకున్న వాళ్ళు అవుతారు. ఇటువంటి మంచి శుభఫలితాలు ఏర్పడుతున్నాయి. అలాగే గ్రహగతుల రీత్యా మనం గమనించినట్లయితే ఎవరైతే simha rashi రాజకీయ నాయకులు ఉంటారో వాళ్ళకి చాలా దివ్యంగా ఉంది. వాళ్ళు గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అయితే ఎలక్షన్స్లో గెలుపు ఓటములు అనేటువంటిది ఇద్దరి జాతకాలను బట్టి చెప్పాలి. కానీ simha rashi జాతకులు గెలుస్తారని ఎలా చెప్తున్నామంటే ఇక్కడ గోచార రీత్యా మంచి అవకాశాలు ఉన్నాయి కనుక simha rashi వాళ్ళకి ఎక్కువగా గెలిచే అవకాశం ఉందని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, కళాకారులకు కానీ, రచయితలు, కవులు వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంది. అవార్డులు, ప్రభుత్వం నుంచి కూడా ప్రోత్సాహకాలు లభించడం, ఇటువంటి శుభ ఫలితాలు అనేటువంటివి ఉన్నాయి. ఆర్థికంగా కూడా చక్కగా కొత్త ప్రాజెక్ట్స్ చేతికి వస్తాయి. ఆ ప్రాజెక్ట్స్ రీత్యా మీ యొక్క ఆత్మతృప్తి ఉంటుంది, ఆర్థిక తృప్తి కూడా ఉండేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. విదేశాల్లో నివసించేటువంటి simha rashi వాళ్ళకి రాజయోగ కాలం అని చెప్పవచ్చు. ఉద్యోగం ఏదన్నా ఒకవేళ చేంజ్ అవ్వాలనుకున్నా, మారాలనుకున్నా ఏ మాత్రం ఆలోచించుకోక్కర్లేదు. చక్కగా నిర్ద్వందంగా ధైర్యంగా మారిపోవచ్చు. చక్కగా కొత్త ఉద్యోగంలో కూడా సెటిల్ అవ్వచ్చు. అటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. అవివాహితులైనటువంటి simha rashi వాళ్ళకి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మంచి సంబంధాలు కుదురుతాయి. ఇంట శుభకార్యాలు జరుగుతాయి. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. పుణ్యక్షేత్ర సందర్శన జరుగుతుంది. చక్కగా ఒక మంచి ప్రముఖ శైవ క్షేత్రాన్ని, వైష్ణవ క్షేత్రాన్ని రెండింటినీ సందర్శించుకునేటువంటి చక్కటి అవకాశం అనేటువంటిది ఈ మాసం simha rashi వాళ్ళకి గోచరిస్తోంది. అలాగే ఎవరైతే simha rashi లో ఉన్నటువంటి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్, రాజకీయ నాయకులు, బిల్డర్స్, కాంట్రాక్టర్స్, ఇన్వెస్టర్స్ ఉంటారో వాళ్ళు ఈ మాసం ప్రభంజనం సృష్టిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వాళ్ళు తీసుకునేటువంటి ప్రాజెక్ట్స్ ద్వారా కావచ్చు, వాళ్ళ యొక్క గుడ్విల్ ద్వారా కావచ్చు, వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాల ద్వారా కావచ్చు, అనుకోని ప్రభంజనాన్ని వ్యాపార రంగంలో వాళ్ళ వాళ్ళ రంగాల్లో సృష్టించటం, వాటిల్లో గెలుపు సాధించడం అనేటువంటిది జరిగి తీరుతుంది. ఇటువంటి మంచి శుభ ఫలితాలు simha rashi వారికి ఇక్కడ ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇకపోతే ఫార్మా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, డాక్టర్స్, వీళ్ళకి ఇంకా బాగుంది. మీ హస్తవాసి మంచిది అని మరొకసారి రుజువు అవుతుంది. ఇటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రంగంలో ఆర్థికంగా, సామాజికంగా మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అట్లాగే ఈ ఇంజనీర్స్, డాక్టర్స్, లాయర్స్ వీళ్ళకి కూడా చాలా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. విద్యార్థులకైతే మంచి విజయ అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకునే యూనివర్సిటీస్లో సీట్లు వస్తాయి, మంచి పర్సంటేజ్ మార్కులు వస్తాయి. ఇటువంటి శుభ ఫలితాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక simha rashi స్త్రీలకైతే కుటుంబంలో, సమాజంలో మీ మాటకి మీకు చాలా విలువ పెరుగుతుంది. మిమ్మల్ని చాలా గౌరవంగా చూస్తారు. మీరు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనకి ఇందాక నేను చెప్పాను, ఈ శని కుజులు యొక్క సంచార రీత్యా అంటే కేంద్ర వేధ రీత్యా కావచ్చు, అష్టమరాహు ప్రభావం రీత్యా కావచ్చు, కొద్దిమందికి మాత్రం జీవిత భాగస్వామికి ఇబ్బందులు కలగచ్చు. ఆరోగ్యరీత్యా మీకు కూడా కొన్ని కార్డియాలజీ ప్రాబ్లమ్స్ కానీ, రక్త సంబంధమైన సమస్యలు కానీ, షుగర్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అది కంట్రోల్ కాకపోవటం కానీ, ఇటువంటి అనేక ఇబ్బందులు ఏర్పడబోతున్నాయి. కనుక simha rashi వాళ్ళకి ఈ మాసం చెప్తున్నటువంటి కొన్ని ముఖ్యమైన సూచనలు కాస్త జాగ్రత్తగా గమనించండి.
పొరపాటును కూడా హెవీగా ఎక్సర్సైజులు చేయవద్దు. చేసేటట్లయితే మాత్రం ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి, కనుక చేయవద్దు. ఇక ఏదైనా సరే సింపుల్గా అంటే నడక లాంటి పరిమిత వ్యాయామాలు చేయండి, యోగా, మెడిటేషన్ వంటివి ప్రాక్టీస్ చేయండి. ఇటువంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేసేటట్లయితే చక్కటి ఆరోగ్యం అనేటువంటిది మీ సొంతం అవుతుంది. మీ రాశ్యాధిపతి అయినటువంటి సూర్యగ్రహ ఆరాధన చేసేటట్లయితే ఆరోగ్య విషయంలో simha rashi వాళ్ళు ఎవ్వరూ ఎప్పటికీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉండదు. ఏం చేయాలంటే తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదున్నర మధ్యలో లేచి స్నానాధికాలు ముగించుకుని ఆదిత్య హృదయం పారాయణ చేయటం, అట్లాగే సూర్యుడు వచ్చే వేళకి సూర్య నమస్కారాలు చేయటం, ఇటువంటిది అన్నీ చేయండి. అయితే ఒకవేళ కొంతమంది మాత్రం సూర్య నమస్కారాలు చేయడానికి శరీరం సహకరించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనీసం సూర్యుడికి ఒక్క నమస్కారం చేయండి, కనీసం సూర్యాయ నమః అని అనుకోండి. ఒకవేళ అనుకుని ఇలా ఎందుకు చేయాలి అని అంటే ఆరోగ్యం భాస్కరాది చేతి అంటారు. అంటే ఆరోగ్యం కావాలనుకున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా సూర్యగ్రహ ఆరాధన చేయాలంటే సూర్యుడిని ఆరాధించాలి. సూర్యుడిని ఆరాధిస్తే ఆరోగ్య విషయంలో తిరుగుండదు. అలాగే నమస్కార ప్రియో విష్ణు, నమస్కార ప్రియో భాస్కర, అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియో శివ అంటారు. అంటే శివుడికి అభిషేకం ఇష్టం, విష్ణువుకి అలంకారం ఇష్టం, సూర్యుడికి నమస్కారం చేస్తే ఇష్టం. కాబట్టి ఎవరికి ఇష్టమైన పని వాళ్ళకి చేస్తే సంతోషపడతారు. అలా చేసేటట్లయితే చక్కటి సూర్య అనుగ్రహం అనేటువంటిది మీకు లభిస్తుంది. కనుక ఆరోగ్యం కోరుకునేటువంటి simha rashi వాళ్ళందరూ మీరు ఇది చేస్తే మీకు ఎదురుండదు. కారణం ఏంటి? మీ రాశికి అధిపతే సూర్యుడు. కనుక మీరు తప్పనిసరిగా చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఏమాత్రం అవకాశం ఉన్న జీవితంలో ఒకసారైనా సరే అరసవెల్లిలో కానీ కోణార్కలో కానీ సూర్య దేవాలయాన్ని సందర్శించుకోవటం, ఇటువంటివి చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలు ఉంటాయి. నెంబర్ వన్ రాజయోగం కూడా మీకు ఏర్పడేటువంటి పరిస్థితి సుస్పష్టంగా ఉంటుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఇకపోతే మనకి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ simha rashi వాళ్ళు స్త్రీ మూలక వివాదాల జోలికి పోవద్దు. ఈ శుక్రగ్రహ అనుగ్రహం చాలా బాగుంది. తద్వారా ఏమవుతుందంటే స్త్రీల నుంచి సంపూర్ణ సహాయ సహకారాలు కూడా మీకు లభించేటువంటి పరిస్థితి ఉంటుంది. అనవసరమైన వివాదాల జోలికి పోయేటట్లయితే కొంత పరువు నష్టం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మీరు ఈ మాసం మీకు చెప్పదగినటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే అతి కోపం, అతి క్రోధం అనర్థదాయకం. అంటే కోపం వచ్చినప్పుడు ఒక్కొక్కసారి వడలు మర్చిపోయి ప్రవర్తించడం అంటారు. అంటే ఒళ్ళు మర్చిపోయి బిహేవ్ చేయటం, ఒళ్ళు మర్చిపోయి ఏ మాట అనొచ్చు, ఏ మాట అనకూడదు, పబ్లిక్గా ఏ మాట అనొచ్చు, పబ్లిక్గా ఏ మాట అనకూడదు, అందరి ముందు పట్టుకొని అవమానించడం, ఇటువంటి కొన్ని చేస్తే పరిస్థితులు ఉంటాయి. ఇవి తాత్కాలికంగా మిమ్మల్ని ఎవరు ఏం చేయలేకపోయినా కూడా భవిష్యత్తులో మీ శత్రువులను మీరే తయారు చేసుకున్న వాళ్ళు అవుతారు. కనుక ఈ ఒక్క విషయాన్ని మాత్రం simha rashi వాళ్ళు ఈ మాసం కాస్త గమనించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పినటువంటి అన్ని సూచనల్ని కాస్త దృష్టిలో పెట్టుకుని అర్థం చేసుకుని సహృదయంతో తగిన పరిహార క్రియల్ని పాటించి తప్పనిసరిగా శని కుజ రాహువులకి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకుని ఆ కాస్త ఇబ్బందులను కూడా తొలగించుకుని simha rashi వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.